ఇక డిఎస్సిపై భట్టి ఏమన్నారో ఒకసారి చూద్దాం. డీఎస్సీ ఆలస్యమైతే పేద విద్యార్థులకు నష్టం జరుగుతుంది అంటున్నారు భట్టి. ప్రస్తుతం భట్టి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
బట్ ఏ ఒక్కరోజు కూడా దాన్ని కంప్లీట్ చేద్దామని ఆలోచన చేయాలి. చేయ చేయ చేస్తే పేపర్ లీకు, క్యాన్సిలేషన్. బట్ మేము రాగానే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశాం. మీకు తెలిసిందే, nineteenth February two thousand twenty four group వన్కి నోటిఫికేషన్ ఇష్యూ చేశాం. దాదాపు ఐదు వందల అరవై మూడు పోస్టులకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇష్యూ చేశాం. నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఐదు క్యాండిడేట్లు అప్లై చేసుకున్నారు. మూడు లక్షల రెండు వేల నూట డెబ్బై రెండు మంది అభ్యర్థులు గ్రూప్ వన్ పరీక్షకి తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు అపియర్ కూడా అయ్యారు. రిజల్ట్స్ కూడా ప్రకటించాం. ఏడు ఏడు రెండు వేల మంది అభ్యర్థులు ప్రొవిజనల్గా మెయిన్స్, గ్రూప్ వన్ మెయిన్స్కి ఎలిజిబిలిటీ అయ్యేటట్టుగా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి ప్రకటన కూడా చేశాం. దీనికి సంబంధించి మెయిన్స్ అంటే దాదాపు ఏడు పేపర్లు ఉన్నాయి. దానికి సంబంధించిన డేట్స్ కూడా మేము అనౌన్స్ చేశాం. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు పేపర్లతో కూడినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష కండక్ట్ చేయడానికి కూడా డేట్స్ ఇచ్చేసాం. అట్లాగే మీ అందరికి తెలిసిందే, గ్రూప్ టూ, సరే గ్రూప్ వన్ ఎట్లా వాళ్ళు చేయలేకపోయారు, గ్రూప్ టూ చేశారు నోటిఫికేషన్ చేసేవాళ్ళు పరీక్షలు కండక్ట్ చేశారంటే లేదు, మూడు సార్లు పోస్ట్పోన్ చేశారు, అది చేయలే. ఇప్పుడు మూడు సార్లు పోస్ట్పోన్ చేశారు. మేము ఇటువంటి తప్పుడు పనులు చేయడానికి వీలు లేదనే ఆలోచనతో విద్యార్థులు ఎదురు చూస్తున్నారని వెంటనే గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా ఇరవై తొమ్మిది పన్నెండు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఏడు వందల పోస్ట్కి వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి.